నేడే ఐపీఎల్ తొలి సమరం చెన్నై వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్లో గెలుపెవరిది? ipl వచ్చిందంటే క్రికెట్ అభిమానులకు పండగ వచ్చినట్టే. ఆ పండగ సందడి ఈ రోజే మొదలు కానుంది. తొలి సమరంలో Chennai Super Kings, Royal Challengers Bengaluru జట్లు తలపడనున్నాయి. R C B star player Virat Kohli దాదాపు రెండు నెలల తర్వాత మైదానంలోకి అడుగుపెట్టబోతున్నారు. ఇక ఏకంగా పదిహేడు పాయింట్ యాభై కోట్లతో ముంబై నుంచి దక్కించుకున్న కెమెరాన్ గ్రీన్ పై బెంగళూరు చాలా ఆశలు పెట్టుకుంది. మరోవైపు తొలి మ్యాచ్కి ఒకరోజు ముందు మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్సీకి గుడ్ బై చెప్పిన విషయం తెలిసిందే. దీంతో నూతన సారథి రుతురాజ్ గైక్వాడ్ సారథ్యంలో ఆ జట్టు ముందుకు సాగనుంది. వన్డే వరల్డ్ కప్లో ఔరా అనిపించిన రచిన్ రవీంద్ర, డారిల్ మిచెల్, శార్దుల్ ఠాకూర్లు చెన్నై సూపర్ కింగ్స్ తరఫున ఆడబోతున్నారు. ఇక చెన్నైలోని ఎంఏ చిదంబరం స్టేడియం వేదికగా రాత్రి ఎనిమిది గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. అరగంట ముందే అంటే ఏడు గంటల ముప్పై నిమిషాలకు టాస్ వేస్తారు. స్పోర్ట్స్ పద్దెనిమిది హెచ్డి, జియో సినిమా వెబ్సైట్ యాప్లో మ్యాచ్ను వీక్షించవచ్చు. ఏ ఆటలో అయినా గెలుపోటములు సహజం. అయితే ipl రెండు వేల ఇరవై నాలుగు తొలి మ్యాచ్లో ఎవరు గెలవబోతున్నారనే ఆసక్తి అప్పుడే అందరిలో మొదలైంది. గత రికార్డులను పరిశీలించగా ఈ రెండు జట్లు చివరి ఐదు మ్యాచ్ల్లో చెన్నై ఏకంగా నాలుగు మ్యాచ్లు గెలిచింది. ఈ జట్ల మధ్య చివరిసారిగా జరిగిన మ్యాచ్లోనూ చెన్నై జట్టే గెలిచింది. ఆటగాళ్ల ఫామ్ను కూడా పరిగణలోకి తీసుకుంటే నేటి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ ఫేవరెట్ జట్టు అనే అంచనాలు నెలకొన్నాయి. ఇక నేటి మ్యాచ్లో rcb కెప్టెన్ డుప్లెసిస్ గత పద్నాలుగు మ్యాచ్ల్లో ఎనిమిది అర్ధ సెంచరీలతో ఏకంగా ఏడు వందల ముప్పై పరుగులు దాటాడు. చెన్నైపై అతడి ఇంకా మంచి రికార్డు ఉంది కాబట్టి ఆర్సీబీని కూడా తక్కువ అంచనా వేయలేమని క్రికెట్ అభిమానులు అంటున్నారు.